బీబీ పాటిల్ నుంచి తనకు ప్రాణహాని ఉందని స్వతంత్ర అభ్యర్థి రాజు ఆరోపించారు. ఇంటికి మనుషుల్ని పంపించి మరీ బెదిరింపులకు పాల్పడ్డారని రాజు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో బీజేపీ కార్యకర్తగా సోషల్ మీడియాలో బీబీ పాటిల్ కు వ్యతిరేకంగా తాను ప్రచారం చేశానని చెప్పారు. ఇప్పుడు బీబీ పాటిల్ బీజేపీలో చేరి ఎంపీగా పోటీ చేస్తున్నారని, అందుకే తాను స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నట్లు రాజు తెలిపారు. ఇప్పుడు తనతో పాటు తన కుటుంబాన్ని కూడా లేపేస్తామని బీబీ పాటిల్ బెదిరింపులకు పాల్పడుతున్నారని రాజు ఆవేదన వ్యక్తం చేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
ఇంత దుర్మార్గం అంటే ఇక్కడ మా పార్లమెంట్లో ఒక బీబీ పాటిల్ ఒక ఎంపీ తన స్వయాన ఫోన్ చేసి నన్ను నా ఫ్యామిలీని లేపేస్తానని డైరెక్ట్గా తన నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం జరిగింది. అంటే ఇంత దౌర్జన్యం ఉంటుందా? అంటే ఒక కనీసం ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ పోటీలో నిలిచే అర్హత కూడా లేదా? అంటే ఇంత అణిచివేత అంటే ఇక్కడ మేమే మాదే నడవాలి, మేమే తోపులం, మేమే తురుములం, ఎవ్వడు కూడా రావద్దు, ప్రశ్నించే గొంతులే ఉండద్దని తొక్కేస్తున్నారు. నాకు నా ఫ్యామిలీకి లేపేస్తానన్న కారణం ఏంటంటే అక్కడ కాంగ్రెస్ వాళ్ళు నా వీడియోలు సోషల్ మీడియాలో ఆయన పైన పోరాడిన, నేను బీజేపీలో కార్యకర్త, బీజేపీకి కార్యకర్తగా ఉండగా ఆయన పైన చాలా విస్తృతంగా పోరాడిన, నా శ్రమను 3 సంవత్సరాల శ్రమను మొత్తం దారపోసి పోరాడిన నేను బీజేపీ కోసము. అయితే ఇప్పుడు ఆయన బీజేపీలో చేరి నన్ను నా ఫ్యామిలీని లేపేస్తా, లేకుండా చేస్తా అని చెప్పేసి ఆయన ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఆయన నోటికి ఎంత వస్తే అంత అంటున్నాడు. అంటే ప్రజాస్వామ్యం బతికి లేదా ఇంకా? ప్రజలారా మీరు మేల్కోవాలి. మీరు ప్రతి ఒక్క ప్రజలు ప్రశ్నించే అవసరం ఉంది. ఇప్పుడు ఒక ఎంపీ 2 సార్లు గెలిచిన ఎంపీ నన్ను లేపేస్తానంటున్నాడు. మరి ప్రజలారా మీరున్నారు, నేను ప్రజాస్వామ్యం ఇంకా బతికే ఉంది.
బీబీ పాటిల్ నుంచి తనకు ప్రాణహాని ఉందని స్వతంత్ర అభ్యర్థి రాజు ఆరోపించారు. ఇంటికి మనుషుల్ని పంపించి మరీ బెదిరింపులకు పాల్పడ్డారని రాజు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో బీజేపీ కార్యకర్తగా సోషల్ మీడియాలో బీబీ పాటిల్ కు వ్యతిరేకంగా తాను ప్రచారం చేశానని చెప్పారు. ఇప్పుడు బీబీ పాటిల్ బీజేపీలో చేరి ఎంపీగా పోటీ చేస్తున్నారని, అందుకే తాను స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నట్లుగా రాజు తెలిపారు. ఇప్పుడు తనతో పాటు తన కుటుంబాన్ని కూడా లేపేస్తామని బీబీ పాటిల్ బెదిరింపులకు పాల్పడుతున్నారని రాజు ఆవేదన వ్యక్తం చేశారు.
బీబీ పాటిల్ నుంచి తనకు ప్రాణహాని ఉందని స్వతంత్ర అభ్యర్థి రాజు ఆరోపించారు. ఇంటికి మనుషుల్ని పంపించి మరీ బెదిరింపులకు పాల్పడ్డారని రాజు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో బీజేపీ కార్యకర్తగా సోషల్ మీడియాలో బీబీ పాటిల్ కు వ్యతిరేకంగా తాను ప్రచారం చేశానని చెప్పారు. ఇప్పుడు బీబీ పాటిల్ బీజేపీలో చేరి ఎంపీగా పోటీ చేస్తున్నారని, అందుకే తాను స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నట్లుగా రాజు వెల్లడించారు. ఇప్పుడు తనతో పాటు తన కుటుంబం మొత్తాన్ని లేపేస్తానని బీబీ పాటిల్ బెదిరింపులకు పాల్పడుతున్నారని రాజు ఆవేదన వ్యక్తం చేశారు.